నేను రాయలసీమకి వెళ్ళినప్పుడు జొన్న పిండి ఆడించుకొని వచ్చానండి. ఫ్రెష్ జొన్న పిండి అంటే మన కోస్తాలో అయితే ఇంకా అసలు పిండి బాగా ఆడరు. ఎందుకంటే ఇటు పక్క ఉన్న వాళ్ళకు ఈ సైడ్ ఉన్న వాళ్ళకు అసలు తెలియదు. జొన్నలు అంటేనే తెలుసు, జొన్న పిండి ఏం తెలుస్తుంది చెప్పండి. ఈ సైడ్ ఉన్న వాళ్ళు అసలు జొన్న రొట్టె అంటేనే తెలియదు. అందుకనేసి మా రాయలసీమలో ఉన్న వాళ్ళు పుట్టి పెరిగిన వాళ్ళంతా జొన్నలు అనేటివి తెలుసు, ఫేమస్ బాగా. నేను పిండి కూడా అక్కడి నుండి ఆడించుకొని వచ్చాను, ఫ్రెష్ పిండి. అటు నుండి వచ్చేటప్పుడు నేను మూడు కేజీలు నాలుగు కేజీల పిండి తీసుకొని వస్తాను వచ్చినప్పుడల్లా. మనకి ఎన్ని రోటీలు కావాలనో అంత పిండి నేను ఇక్కడ తీసుకున్నాను. ఇంట్లోకి నేను లైట్గా హాట్ వాటర్, అంటే కనుక ఫ్రెష్ పిండి కాబట్టి హాట్ వాటర్ అయితే అవసరం లేదు. కొద్దిగా ఓల్డ్ పిండి అయితే కనుక హాట్ వాటర్ తీసుకోవాలా. కాకపోతే కనుక హాట్ వాటర్ తీసుకుంటే రోటీ స్మూత్గా వస్తుంది, పైనుండి వచ్చేసి రోటీ కూడా బాగా పొంగుతుంది అనమాట. అందుకనేసి నేను హాట్ వాటర్ తీసుకున్నాను. ఇక్కడ మనకు హాట్ వాటర్లో మనం చేయబెట్టాలంటే చేయగలుగుతుంది అనేసి నేను ఒకసారి స్పూన్తో బాగా పిండిని ఇలా కలుపుతాను. పిండి జోరుగా అస్సలు ఉండకూడదు, అంటే లూజు లూజుగా ఉండొద్దు, ఇలాగ టైట్ టైట్గానే ఉండాలి పిండి, పొడి పొడిగా పొడి పొడిగానే ఉండాలి. ఎందుకంటే మనం మళ్ళీ వాటర్ వేసేసి మనం పిండిని కలపాలి, అందుకనేసి పొడి పొడిగానే మనం వాటర్ వేసి కలపాలి దీన్ని. ఇంకా కొద్దిగా హాట్ వాటర్ మిగిలింది, అందుకనేసి ఇది కూడా నేను పూర్తిగా వేసేసాను ఇందులో. ఇలాగా మొత్తానికి ఇలా పిండిని హాట్ వాటర్లో మనం వేసి బాగా కలిపాము. ఇప్పుడు ముందుగా నేను ఒక ఫ్లోర్ బాగా క్లీన్ చేస్తున్నాను. ఇక్కడ మన ఫ్లోర్ అనేది ఇక్కడ బాగా ఉందండి, చాలా నీట్గా ఉంది. రోటీలు చేసుకున్నాక బ్రహ్మాండంగా ఉందన్నమాట. అందుకనేసి నేను ఎప్పుడు ఈ ఫ్లోర్ మీదనే చేస్తాను అనమాట. సరిపోయినట్టుగా రోటీకి పిండి తీసుకుంటున్నాము. కొద్ది కొద్దిగా వాటర్ వేసి మనము పిండిని బాగా రోటీ, మన చపాతీ టైపు రోటీ ఉంటుంది కదా, అలా చేసుకోవాలి. వన్ కప్ ఇలాగున్న పిండి ఇలాగ వచ్చేంత వరకు మనం బాగా వాటర్ వేసేసి బాగా దీనికి ఇలా కలపాలండి. ఇలా కలిపినప్పుడే మనకు రోటీ అనేది బాగా వస్తుంది. మన పిండిని ఇలా ఈ మాదిరిగా కలపాలి. ఈ మాదిరిగా ఈ మాదిరిగా కలిపితేనే రోటీలు అనేటివి ఎక్సలెంట్గా వస్తాయి. మొన్న నేను ఊరు వెళ్ళినప్పుడు రాయలసీమకి మా వదినలు వేసారండి. మా చెల్లి మా వదిన ఇద్దరు కలిసి నలభై ఐదు రోటీలు చేశారు. అసలు ఒక్క నిమిషంలో చేసేసారు. ఎందుకంటే వాళ్ళు అక్కడే ఉన్నారు కదా. వాళ్ళు ప్రతిరోజు ఉదయం పూట కానీ లేదంటే ఉదయం కాకపోతే కనుక నైట్ పూట అయినా కానీ సరే రోటీయే తింటారు. అందుకనేసి వాళ్ళు ఎంత నిమిషాల పైన వేసారంటే రోటీని అసలు అలా ఉండిపోయాను అనుకోండి చూస్తూ చూస్తూ నేను. అంత నిమిషాల్లోనే నలభై ఐదు రోటీలు వేసారు వాళ్ళు.
కింద పొడిపిండి ఇలాగ వేసుకోవాలి. ఇలాగేస్తేనే మనకు రోటి అనేది మనం ఎలాగ తిక్కుతుంటే అలాగ మనకు ఎలడుపు అవుతుంటుంది అనమాట. ఇది అడ్డు వస్తుంది, ఇటు పెట్టేస్తున్నా నేను. ఇంకా ప్యాన్ మనం ఆల్రెడీగా పెట్టాము. ఇప్పుడు కొద్దిగా వేడెక్కాలనేసి ఇంకా మంట కూడా కొద్దిగా నేను మీడియంలో పెట్టాను. ఇప్పుడు చూస్తున్నారా, పొడిపిండి కింద పాటు పై పాటు రెండు వైపులా ఉండాలి. మనం చెయ్యి ఇలాగా అంటూనే ఉండాలి. రోటి అనేది గోల్గా అదంతా అదే రౌండ్గా తిరుగుతూనే ఉంటుంది. మనం ఏం తిప్పాల్సిన అవసరం లేదు. మనం ఇలాగా మనం రొట్టి పైన చేయి పెట్టి ఇలా కొడుతూ ఉంటే రోటి అనేది మనకు ఎలడుపు అవుతూనే ఉంటుంది అనమాట. చాలా అంటే ఆ పూర్వంలో చాలామంది జొన్న రొట్టెలు సద్ద రొట్టెలు తిని తిని మంచి అలవాటు కదండి. అందుకనేసి వాళ్ళందరూ మంచి హెల్తీగా ఉండేవారు. ఇప్పటికీ కూడా రాయలసీమలో చాలామంది జొన్న రొట్టెలు సద్ద రొట్టెలు ఇవే బాగా తింటూ ఉంటారనండి. చాలామంది టిఫిన్లు అవే తింటారు మా సైడ్ అయితే. లావుగున్నోళ్ళు కూడా రోజుకి అన్నం తినకుండా మూడు పూట్ల జొన్న రొట్టె తినేసి రో నెలకు వచ్చేలోపు మనం రెండు మూడు కేజీలు తగ్గొచ్చండి ఈజీగా. కాకపోతే ఒక రొట్టె రెండు రొట్టెలు తినేలోపు మనకు బాగా హెల్దీ ఫుడ్, కడుపు కూడా నిండిపోతుంది. చాలా హెల్దీ, చాలా అంటే చాలా హెల్దీ ఈ ఫుడ్. ఆ కర్నూలు జిల్లా రాయలసీమలో ఎక్కడైనా కానీ సరే జొన్న రొట్టె ఇక్కడ బయట దోశ ఇడ్లీ ఎలాగ అమ్ముతున్నారో అక్కడ కూడా జొన్న రొట్టెలు బయట పెట్టేసి అమ్ముతూ ఉంటారండి. రోటి మొత్తానికి రెడీ అయిపోయిందండి. మనకి ఇంకా దీనికన్నా ఇంకా ఎలడుపు కావాలంటే, ఇంకా కొద్దిగా పల్చగా కావాలంటే, ఇంకా కొద్దిగా ఇలాగా మనం కొట్టామనుకోండి రోటీ పైన ఇంకా ఎలడుపుగా వచ్చేస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇంకా కొద్దిగా ఎలడిపోయింది. ఇంకా మన ప్యాన్ ఎంత ఉందో అంతవరకు అయితే చాలా అనేసి నేను ఇంకా తీస్తున్నాను. ఈ రోటీకి ఇలాగా అరిచే మీద ఇలాగా తీసుకొని నీట్గా ఇలాగ వేయాలి అంతే. చూస్తున్నారా ఎంత చక్కగా వచ్చేసింది రోటీ దీనిపైన. ఇప్పుడు కొద్దిగా హై పెడదాము. మనం దీనిపైన వేసిన ఒక రెండు మూడు నిమిషాలకు మనము రోటీ వేడి అదే వేడికి పోతుంది అనమాట. అలా అప్పుడు మనము ప్యాన్ పైన మళ్ళీ రోటీ పైన బాగా అప్లై చేయాలి వాటర్ అనేది. చెయ్యి కాలుతుంది అనుకున్న వాళ్ళు మాత్రం చిన్న క్లాత్ పెట్టుకొని అయినా కానీ సరే కాటన్ క్లాత్తో ఇలాగా అప్లై చేసుకోవాలి. అప్లై కూడా మరీ లేటుగా చేయకూడదు అనమాట, ఆరిపోయినట్టుగా ఉంటుంది రోటీ. అందుకనేసి కొద్దిగా ఫాస్ట్ ఫాస్ట్గానే మనం అప్లై చేయాలి. చేసిన వెంటనే మనం రోటీని తిరిగేయాలి.
ఇలాగ ఒక్కసారి చెక్ చేసుకోవాలి మనం లైట్గా, అంటే నాలుగు వైపులా బాగా రోటీ లెగిసిందా లేదా అని చూసి అప్పుడు ఇలాగ తీసి ఇలాగ వేయాలన్నమాట. మళ్ళీ ఈ సైడ్ కూడా బాగా కాలిన తర్వాత మళ్ళీ ఒకసారి తిరిగేద్దాము. చూస్తున్నారా, ఇలాగ ఇలాగంటే కనుక రోటీ నీట్గా లెగిసింది. ఇటు పక్క ఒకసారి మనం చెక్ చేద్దాము. ఇటు పక్క పచ్చిగా ఉంది కదా, అందుకనేసి కొద్దిగా మళ్ళీ లైట్గా మనం కాల్చాలి ఆ రోటీని. తెల్ల జొన్నలండి ఇవి, రాయలసీమ జొన్న రొట్టెలు. ఎక్కడైనా కానీ సరే కొద్దిగా పచ్చి పచ్చిగా ఉందనుకోండి, ఆ సైడ్ కూడా మనం కాల్చుకోవాలి రోటీని. ఇలాగ పొంగుతుంది అనమాట రోటీ అనేది. మనం ఇలా కాలుస్తుంటే కనుక అలా పొంగుతాయి. ఆయిల్ లేని రోటీ. ఓ చపాతీ చేస్తే కనుక తెగ వేసేస్తారు ఆయిల్, ఇంత ఇంత బాగుండాలా రుచిగా ఉండాలి అనేసి. ఆయిల్ ఎక్కువ అసలు దేనికి తినకూడదు మనము. చూస్తున్నారా, రాయలసీమ జొన్న రొట్టె. ఇప్పుడు కాంబినేషన్ రాయలసీమ జొన్న రొట్టెలేకి ఇక్కడ మూడు గుడ్లు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఎల్లుల్లిపాయలు. లావు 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 లావుగా ఎల్లుల్లిపాయలు ఇలాగ దంచేసి
ఏం చేస్తున్నావు చెప్పు అది.
చూస్తారు కదా. ఇప్పుడు ఎల్లుల్లిపాయని తీసుకొని ఇందులో వేద్దాం ఇలాగా ఒక గిన్నెలోకి. దీంట్లో పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసామా.
ఉమ్,
మరి ఇందులో ఏం చేయాలి, ఇప్పుడు గుడ్లు ఉన్నాయి కదా, ఇలా కొట్టాలా, ఇలాగ వేయాల.
ఉమ్, ఉన్నాయి.
ఆరు జారి కాట ముద్ద బి ఏ ముద్ద తగ్గిసి కాడు. కొద్దిగా కారం పొడి. ఇప్పుడు మొత్తానికి మనం ఒకసారి శుభ్రంగా ఇలా కలిపేద్దాం. మిక్సింగ్ బాగా కలాలి. సాల్టు, కారం పొడి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి మొత్తానికి ఇలాగా కలిపి మనం వేసిన చిదుగొట్టిన గుడ్లు బాగా నురుగు రావాలన్నమాట. ఇలాగ అంటుంటే నురుగు వస్తే కనుక మన ఆమ్లెట్ అనేది అస్సలు ఎంత బాగుంటుందంటే ఇంత ఉండింది ఇంతలా పొంగుతుంది. ఇప్పుడు చూస్తారు కదా, మీరే చూస్తున్నారు కదా. ఇప్పుడు బాగా కలిపాం కదా, దీంట్లో ఘాటైన ఎల్లుల్లి కూడా వేసాం.
ఇప్పుడు ఒక ప్యాన్ పైన నేను ఆల్రెడీగా ఆయిల్ వేసాను, ప్యాన్ కాలుతుంది అనేసి. ఇప్పుడు బాగా ఎలడుపుగా మనము అప్లై చేయాలి. అంటే మనకు ఆయిల్ ఎంత అప్లై చేస్తే ఎలడుపుగా అంత మనకు ఆమ్లెట్ అతుక్కోదు అనమాట ప్యాన్కి. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇలాగ వేసేయడమే. ఆహా ఆహా, జొన్న రొట్టె జొన్న రొట్టె ఆమ్లెట్ కాంబినేషన్ అద్రింది. ఒక పక్కన వర్షము, వేడి వేడి జొన్న రొట్టెలు, మంచి ఆమ్లెటు. చూస్తున్నారా ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి ఆ ఆమ్లెటు. మనం మనం ఈ వెరైటీ ఏమి వేయలేదు అందులో, జస్ట్ పచ్చిమిర్చి, ఉల్లిపాయ, ఎల్లుల్లి, కారం పొడి, సాల్ట్, గుడ్లు, కొద్ది నూనె. కొద్దిగా మంట రగ్గి ఎక్కిద్దాము. ఎక్కిచ్చేసి మన ఆమ్లెటు బాగా రావాలన్నాను కదా, అందుకనేసి చివర్లు ఈ చివర్లు ఉన్నాయి కదా, బాగా మనకు ఫ్రై అవ్వాలంటే మనము బాగా కాలాలి, కాల్చాలి అన్నట్టు కాదు కదా, చేసి చూపించాలా కదా. అందుకనేసి నేను చివర్లు అంటే ప్యాన్ చివర్లు చివర్లు ఇలాగ రౌండ్ ఆఫ్ చేస్తున్నాను అనమాట. అంటే మన ఆమ్లెట్ అనేది మంట బాగా రౌండ్ ఆఫ్గా రావాలి. ఇలాగ అంటుంటే ఇంకా పైన ఉన్న ఎగ్గుది ఇదంతా ఉంటుంది కదా, ఇదంతా మళ్ళీ ఇలా జారింగా మన ఆమ్లెట్ పెద్దగా అవుతుంది. చూపించమ్మాయి చూపించు. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ముక్కలు బాగా కనిపిస్తున్నాయా దాంట్లో? అంతే. ఆమ్లెట్ బాగా రుచిగా ఉండాలంటే ఈ నాలుగు ఇప్పుడు నేను ఏం వేసానో అవి వేస్తేనే వెరైటీ మంచి ఆమ్లెట్, రుచికరమైన ఆమ్లెటు, టేస్ట్ అయిన ఆమ్లెటు. ఇప్పుడు బాగా ఫ్రై అయ్యిందండి. ఒక్కసారి ఇలాగ చివర్లు నీట్గా అవ్విందా లేదా, హాస్టల్లో ఉన్న పిల్లలు, చదువుకునే పిల్లలు చూడండి బాగా ఇలాగ న్యాచురల్గా ఇండ్లలో వండుకొని తినండి, హోటల్లో తినద్దు. మా అమ్మాయి మా అమ్మాయి నవ్వుతుంది, ఎందుకంటే నాకు కొద్దిగా జలుబు ఉందిలేండి, మాట్లాడేటప్పుడు కొద్దిగా గొంతు పట్టేస్తుంది అంతే. హాస్టల్లో ఉన్న పిల్లలు ఎందుకంటారా, ఆల్రెడీ మా పిల్లలు కూడా ఉన్నారు కాబట్టి నేను చెప్తున్నాను అనమాట. ఏ పిల్లలైనా మన పిల్లలే కదండి, అందుకనేసి ఎవరైనా కానీ సరే హెల్తీగా తినాలి, హెల్తీగా ఉండాలి. అమ్మ నాన్న మీ మీదనే ఆశలు పెట్టుకొని ఉంటారు. బయట ఫుడ్ తినేసి అనారోగ్యం పాలయ్యి తల్లిదండ్రులకు ఇబ్బంది పెట్టొద్దు. న్యాచురల్గా ఇంట్లోనే వండుకోండి, హ్యాపీగా తినండి. జొన్న రొట్టె పట్టుకుంటాను.
వేడి వేడి జొన్న రొట్టెలు చూస్తున్నారా ఎంత స్మూత్గా ఉన్నాయో. ఇలాగన్నాం అనుకోండి పూరీలు కూడా మనకు పనికిరావు. ఆయిల్లో చేసిన పూరీలు కూడా చూస్తున్నారా? చూడండి చూడండి, నాలుగు రొట్టెలు కలిపేసి ఇలాగన్నా నా పిడికిట్లో కూడా రాలేదు. చూస్తున్నారు కదా, ఇంత హెల్దీ అయిన ఫుడ్ తినండి, ఆరోగ్యంగా ఉండండి. హెల్దీగా ఉన్న ఫుడ్ తినండి, ఆరోగ్యంగా ఉండండి. Bye bye, tata, see you.